హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం Annadatha Sukhibhava అలాగే పిఎం కిసాన్ ఈ రెండు పథకాలకు సంబంధించి రెండు స్టాకింగ్ అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రైతుల్లో ఎవరికైనా సరే ఒకే రకమైన ఎల్పిఎం నంబర్లు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది హోల్డ్ లో పడబోతున్నట్లు, దీనికి సంబంధించి ఎవరైనా సరే రైతులు కనుక ఉన్నట్లయితే వెంటనే సచివాలయాల ద్వారా రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నట్లయితే వేరువేరుగా ఎల్పిఎం నంబర్లు కేటాయించబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఎల్పిఎం నంబర్లు అనేది ఏమిటి, అలాగే ఈ యొక్క పథకం ద్వారా మీకు పేమెంట్ అనేది రావాలంటే మరొక ఎనభై వేల మందికి సంబంధించిన రైతుల యొక్క పేర్లు అనేది ఇందులో ప్రస్తుతానికి హోల్డ్ లో పెట్టడం జరిగింది. అంటే వారికి ఎలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా వారి యొక్క పేర్లు అనేది ప్రస్తుతానికి హోల్డ్ లోకి అయితే రావడం జరిగింది. ఎందుకు వారి యొక్క పేర్లు అనేది హోల్డ్ లోకి రావడం జరిగింది? ఇందులో నలభై వేల మందికి సంబంధించిన పేర్లు ఒక కేటగిరీ కింద, మరొక నలభై వేల మందికి సంబంధించిన పేర్లు అనేది మరొక కేటగిరీ కింద, రెండు కేటగిరీల కింద డివైడ్ అయితే చేయడం జరిగింది. ఎవరి యొక్క పేర్లు అనేది డివైడ్ అనేది చేయడం జరిగింది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ తెలియజేస్తాను. మనకు ఈ యొక్క పథకాన్ని ఆగస్టు రెండవ తేదీన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు Annadatha Sukhibhava పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఆగస్టు రెండవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని ప్రకాశం జిల్లాలో ప్రారంభించబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎంతెంత విడతలో ఎంత పేమెంట్ అనేది రావడం జరుగుతుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ తెలుసుకోవడానికన్నా ముందుగానే ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే మీరు టెలిగ్రామ్ ఛానల్ కనుక ఫాలో అనేది అయినట్లయితే ఇంకా ఫాస్ట్ గా మీకు అప్డేట్స్ నేను మీకైతే అందజేస్తూ ఉంటాను. ఇక Annadatha Sukhibhava, పిఎం కిసాన్ ఈ యొక్క రెండు పథకాల ద్వారా మనకు ఆగస్టు రెండవ తేదీన మూడు వేల నూట యాభై ఆరు కోట్ల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో రెండు వేల మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అనేది Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు అనేది అయితే విడుదల చేయబోతున్నారు. మొత్తంగా ఈ యొక్క మొదటి విడతకు సంబంధించి మూడు వేల నూట యాభై ఆరు కోట్ల రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల యాభై వేల మందికి సంబంధించిన రైతులు ఈ యొక్క ఎలిజిబిలిటీలోకి పేర్లు అనేది వచ్చినట్లు ఇప్పటికే అర్హులైన రైతులందరికీ సంబంధించిన వివరాలు అనేది వెబ్సైట్ లో ఉంచడంతో పాటు గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో నోటీసు బోర్డులోకి అయితే పెట్టినట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పటివరకున్న తాజా అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇంకా నలభై నాలుగు వేల రెండు వందల నలభై రెండు మందికి సంబంధించిన రైతులు ఈ కేవైసీ అనేది చేసుకోలేదని, ఈ యొక్క ఈ కేవైసీ అనేది ఎవరైతే చేసుకోలేదో వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది హోల్డ్ లో పెట్టినట్లు మొదటి విడతలో అంటే మొదటి అప్డేట్ లో భాగంగా రైతులకైతే తెలియజేయడం జరిగింది. ఇందులో మరొక కీలక అప్డేట్ ఏమిటంటే టోటల్ గా డెబ్బై ఆరు వేల ఏడు వందల ఐదు మందికి సంబంధించిన రైతులకు బ్యాంక్ ఖాతాలు అనేది ఉన్నా కూడా ఆ యొక్క బ్యాంక్ ఖాతాల్లో ఎటువంటి లావాదేవీలు అనేది జరపట్లేదని, ఆ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఇంకా ఎన్పిఎస్ అనేది ఇంకా లింక్ అనేది చేసుకోలేదని, వారి యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది ప్రస్తుతానికి హోల్డ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క డెబ్బై ఆరు వేల మంది రైతులు ఉన్నారో వీరందరూ వెంటనే ఆ యొక్క బ్యాంక్ ఖాతాలు యాక్టివేషన్ అనేది చేసుకున్నట్లయితే ఆ యొక్క బ్యాంక్ ఖాతాలో లావాదేవీలు కనుక జరిపినట్లయితే వారందరికీ ఆగస్టు రెండవ తేదీన పేమెంట్ అనేది సక్రమంగా అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే డెబ్బై ఆరు వేల మంది రైతులు ఉన్నారో వీరికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది హోల్డ్ లో కనుక పడినట్లయితే వారికి వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది ఉండి ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిఎస్ అనేది చేసినట్లయితే ఆ యొక్క రెండో బ్యాంక్ అకౌంట్ కి అయితే పేమెంట్ అయితే పడుతుంది.
ఒకవేళ వారికి సంబంధించి రెండో బ్యాంక్ అకౌంట్ అనేది లేకుండా ఉండి ఈ మొదటి బ్యాంక్ అకౌంట్ కి సంబంధించి ఈ యొక్క హోల్డ్ లో కనుక ఉన్నట్లయితే వారికి పేమెంట్ అనేది పడకుండా ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే మరొక నలభై నాలుగు వేల మందికి సంబంధించిన డేటా అనేది ఎన్పిసిఐకి సంబంధించి అసలు లిస్ట్ లోనే కనిపించట్లేదని అధికారులు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఆ యొక్క రైతులకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు అనేది ఉన్నాయి, కానీ ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లకు అసలు ఎన్పిసిఐ అనేది కాలేదని అయితే గుర్తించడం జరిగింది. పైన చెప్పిన డెబ్బై ఆరు వేల మందికి సంబంధించి బ్యాంక్ అకౌంట్లు అనేది ఉన్నాయి, ఎన్పిసిఐ అనేది అయి ఉంది. అయితే వారు లావాదేవీలు అనేది చేయని కారణంగా హోల్డ్లోకి అయితే పడడం జరిగింది. అయితే మరొక లిస్ట్ లో నలభై నాలుగు వేల మందికి సంబంధించిన రైతులకు అసలు ఎన్పిసిఐ అనేది ఇప్పటి వరకు చేసుకోలేదని, అసలు ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ అనేది ఈ ప్రస్తుతానికి లేదని, అటువంటి వారందరూ వెంటనే వారి యొక్క ఆధార్ నంబర్ ను బ్యాంక్ అకౌంట్ కు అనుసంధానం అంటే లింకింగ్ అనేది చేసుకుని ఎన్పిసిఐ అనేది మ్యాపింగ్ కనుక చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది పడుతుందని అధికారులు రెండో అప్డేట్లు అయితే తెలియజేయడం జరిగింది. టోటల్ గా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క రైతులు ఏదైతే ఉన్నారో అంటే మొదటి విడతగా నలభై నాలుగు వేల మందికి సంబంధించి అసలు ఎన్పిసిఐ లిస్ట్ లో లేరని, అలాగే మరొక డెబ్బై ఆరు వేల మందికి సంబంధించి ఎటువంటి ట్రాన్సాక్షన్ అనేది చేయలేదని అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క డేటా మొత్తాన్ని ఎప్పుడైతే సరి చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు పేమెంట్ అనేది పడుతుంది. ఒకవేళ మీకు పేమెంట్ అనేది వేసినా కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ పడదని అధికారులు మరొక అప్డేట్లు అయితే తెలియజేయడం జరిగింది. ఇది బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి. ఇకపోతే ఎల్పిఎం నంబర్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రీసర్వే అనేది చేసిన గ్రామాలు ఏవైతే ఉన్నాయంటే మనకు గత ప్రభుత్వ హయాంలో భూములకు సంబంధించిన రీసర్వే అనేది చేసి రీసర్వే చేసిన తర్వాత ఈ యొక్క ఎల్పిఎం నంబర్లు అయితే కేటాయించడం జరిగింది. అప్పట్లో రైతులందరికీ సంబంధించి వివిధ గ్రామాల్లో రీసర్వే అనేది చేసిన తర్వాత అటువంటి వారందరికీ సంబంధించి వ్యక్తిగతంగా ల్యాండ్ పార్సిల్ నంబర్లు అయితే అంటే ఎల్పిఎం నంబర్లు అయితే కేటాయించడం జరిగింది. ఈ యొక్క ఎల్పిఎం నంబర్లు కేటాయించిన జిల్లాలు అలాగే మండలాలు ఏవైతే ఉన్నాయో ఇందులో ఎవరికైతే ఎల్పిఎం నంబర్లు అనేది ఇచ్చున్నారో ఆ యొక్క నంబర్లు రైతులకు సంబంధించి వ్యక్తిగతంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఎల్పిఎం నంబర్లు ఇద్దరికి ఒకే విధంగా కనుక ఉన్నట్లయితే వారందరినీ ఒకే కేటగిరీ కింద తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇద్దరికి ఒకే రైతుగా గుర్తించి వారికి పేమెంట్ అనేది ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉందని, ఎవరికైనా సరే భూమి భూమి నుంచి విడిపోయినట్లయితే ఆ యొక్క భూమికి సంబంధించి ఉదాహరణకు ఇద్దరు అన్నదమ్ములకు సంబంధించి ఒక ఎకరా పంట పొలం అనేది ఉండి తండ్రి తర్వాత ఆ యొక్క ఎకరా పొలాన్ని ఇద్దరు అన్నదమ్ములకు అరెకరా అరెకరా కనుక పంచినట్లయితే గతంలో ఒకే ఎల్పిఎం నంబర్ అనేది ఈ యొక్క ఎకరాకైతే కేటాయించడం జరుగుతుంది. ఇప్పుడు అన్నదమ్ములు విడిపోయినా కూడా ఒకే ఎల్పిఎం నంబర్ లో వారికి కేటాయించున్నారని, ఇలా ఎవరైతే ఉన్నారో ఈ విధంగా ఎవరైనా సరే జాయింట్ ఎల్పిఎం నంబర్లు ఉన్నాయో అటువంటి వారందరూ మీరు వెంటనే గ్రామ అలాగే సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క ఎల్పిఎం నంబర్లకు సంబంధించి కనుక తెలియజేసినట్లయితే వెంటనే ఈ యొక్క ఎల్పిఎం నంబర్ నుంచి అంటే జాయింట్ ఎల్పిఎం నంబర్ నుంచి తొలగించి వ్యక్తిగతంగా మీకు ఎల్పిఎం నంబర్లు అయితే కేటాయించడం జరుగుతుంది. అప్పుడు అరెకరాకు ఒక నంబర్ అనేది వస్తుంది, మరొక అరెకరాకు సంబంధించి మరొక ఎల్పిఎం నంబర్లు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు గతంలో చాలా మందికి సంబంధించి తల్లికి వందన పథకానికి సంబంధించి కూడా పేమెంట్ విషయంలో కొంతమేర ఆగిపోయినట్లు ప్రస్తుతం రైతులకు సంబంధించి యొక్క పథకాన్ని అమలు అనేది చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రైతులందరూ ఎవరికైనా సరే ఒకే రకమైన ఎల్పిఎం నంబర్లు కనుక ఉన్నట్లయితే వెంటనే సచివాలయానికి వెళ్ళి కంప్లైంట్ కనుక చేసినట్లయితే మీ అందరికీ వ్యక్తిగతంగా మరొక ఎల్పిఎం నంబర్లు అయితే కేటాయించడం జరుగుతుంది.
అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మీ భూమి వెబ్సైట్ కి సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఈ యొక్క మీ భూమి వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తున్నట్లయితే మాకు దీనికి సంబంధించి గతంలో లాగా ఓపెన్ అనేది చేస్తున్నట్లయితే ఇక్కడ ఆధార్ సీడింగ్, మ్యూటేషన్ ఇవన్నీ మాకు వర్క్ అనేది కావటం లేదని చాలా మంది అయితే అడగడం జరిగింది. ప్రస్తుతం చాలా మంది ఈ యొక్క వెబ్సైట్ లో లాగిన్ అనేది అయిపోయి వేరొకరికి సంబంధించిన వివరాలు అనేది సక్రమంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటున్నారని, దీనికి సంబంధించి ఎవరెవరు ఏ యొక్క డేటా అనేది ట్రాకింగ్ అనేది చేస్తున్నారు, అంటే ఎవరెవరు ఎవరెవరికి సంబంధించిన డేటా అనేది చెక్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి పకడ్బందీగా ఏర్పాట్లు అనేది అయితే చేయడం జరిగింది. వేరొకరికి ఈ యొక్క డేటా అనేది వెళ్ళిపోకుండా ఎవరైతే చెక్ చేస్తున్నారో వారికి సంబంధించిన వివరాలు అనేది ఎప్పటికప్పుడు ట్రాకింగ్ అనేది చేయడం కోసం తప్పనిసరిగా మీరు ఈ యొక్క వెబ్సైట్ లో ఈ యొక్క వివరాలు అనేది తెలుసుకోవాలి అనుకున్నట్లయితే తప్పనిసరిగా మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే లాగిన్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే ఒక ఓటీపీ వస్తుంది. ఈ యొక్క ఓటీపీని మీరు ఎప్పుడైతే సక్రమంగా ఎంటర్ చేస్తారో అప్పుడు మాత్రమే మీరు ఈ యొక్క మీ భూమి వెబ్సైట్ లోకి మీకు లాగిన్ అనేది అయితే రావడం జరుగుతుంది. లాగిన్ అనేది అయిన తర్వాత మీకు సంబంధించి మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా, ఎల్పిఎం నంబర్లు స్టేటస్ లో కావచ్చు, మీ యొక్క భూములకు సంబంధించిన అన్ని రకాల వివరాలు మీరు ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. మీ భూమి వెబ్సైట్ కి సంబంధించి తప్పనిసరిగా మీరు మీ యొక్క మొబైల్ నంబర్ తో లాగిన్ అనేది అయినప్పుడు మాత్రమే మీకు మీ యొక్క డేటా మీకైతే కనిపిస్తుంది. ఇకపోతే Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన రైతులు అందరికీ సంబంధించి ఇప్పటికే సచివాలయాల్లో లిస్ట్ అనేది ఇచ్చారు కాబట్టి ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క Annadatha Sukhibhava పథకం ద్వారా పేమెంట్ అయితే అందజేస్తారు. మిగిలిన వారందరికీ సంబంధించి పేమెంట్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. అలాగే మీకు ఈ యొక్క లిస్ట్ అనేది విడుదల చేశారు కాబట్టి ఫైనల్ లిస్ట్ అనేది వచ్చేసింది కాబట్టి మీకు సంబంధించిన స్టేటస్ అనేది కరెక్ట్ గా ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సరే రైతులకు సంబంధించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిఎస్ అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఒకవేళ లింకింగ్ అనేది కాకపోయినట్లయితే మీరే స్వయంగా ఎక్కడికి వెళ్లాల్సిన పని అనేది లేకుండా మీరే ఆన్లైన్ లో చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.